ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవి చేయడం వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు అని చెప్పి అనేక మంది మిత్రుల కోరికపై devaprasna కార్యాలయంలో సామూహికంగా పరిహారాలు చేసే ఏర్పాటు చేస్తున్నాము. అతి త్వరలో ఆ పరిహారాన్ని కూడా మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయాల్లో కానీ మిగతా విషయాల్లో, కుటుంబ విషయాల్లో కానీ ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. Moon, five of wands. కొన్ని సందర్భాల్లో దృఢంగా ఉండాలి, కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో దృఢంగా ఉండాలి. ఎవరు ఏమనుకున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా కానీ ఒక మాట విషయంలో కానీ పట్టుదల విషయంలో కానీ దృఢంగా ఉండాలి, గట్టిగా ఉండాలి. భయపడకూడదు, మొహమాట పడకూడదు, తల వంచకూడదు, గబుక్కుని తొందరగా ఎవరికి కూడా తల వంచకూడదు. ఈ సమయంలో మీరు అలా ఉండాలి. అనేక విషయాల్లో కొన్ని సందర్భాల్లో విమర్శలు ఎదుర్కోవడము, డైరెక్ట్ ఎదురుగానే మాట్లాడడము, ఇలాంటివి అనేక సందర్భాలు. కొన్ని సందర్భాల్లో మీరే మీరు చేస్తుంది రైటా రాంగా ఓ తెలియని స్థితి, కొంత అయోమయం, డైలమా ఉంటుంది. ఏం పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. ఏమైనా కానీ మీరు జీవన విధానం మీద ఏదైతే ఉంటుందో అది మీకు తెలుసు కాబట్టి దాని ఆధారంగా మీరు జీవించండి. ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్కి దేనికి లోన్ అవ్వద్దు, ఎవరు చెప్పింది పట్టించుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present ten of pentacles, future two of wands. ఎవరిని పట్టించుకోవద్దు, మీకు ఏదో వస్తుంది మళ్ళీ. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో ఎదురుచూపులు, ఎవరో ఏదో చేస్తారని అదేమీ చేయకపోవడం, అలా ఎదురుచూపుని మిగిలిపోవడం, దాని మూలంగా కొంత ఇబ్బంది. ప్రజెంట్కి వచ్చేసరికి సుఖవంతమైన జీవితం, హ్యాపీగా ఉంటారు. ప్రత్యేక చిక్కులు సమస్యలు ఏం ఉండవు. హ్యాపీగా కుటుంబ సభ్యులతో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దేన్ని పట్టించుకోవద్దు. మీరు చెప్పాను కదా మొదటి నుంచి మీకు అదే వస్తుంది, ఏం పట్టించుకోవద్దు. మీ లైఫ్ ఏంటి, ఏ రకంగా మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం ఎలా స్పెండ్ చేయాలి, వీటి గురించి ఆలోచించండి. ఫ్యా ఫ్యామిలీ పరంగా ఎలా, ఫైనాన్షియల్గా ఎలా డెవలప్ అవ్వాలి, ఈ రకమైన ఆలోచనలే చేయండి. మీ వయస్సుని, హోదాని, గౌరవానికి భంగం కలగకుండా ప్రవర్తించండి.
ప్రతి వాళ్ళకి మీరు సమాధానం చెప్పక్కర్లేదు అనేవాళ్ళందరికీ కూడా మీరు సమాధానం చెప్పడం వలన మీ విలువ తగ్గిపోతుంది. అందువల్ల సమాధానం చెప్పొద్దు, అనవసరం ఆర్గ్యుమెంట్లు చేయొద్దు. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు, స్తబ్దంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ తట్టుకుంటారు. భయం భయంకరమైన సమస్యలు ఉంటే ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా రెండు రకాలుగా బాగానే ఉంటుంది. మీరు ఎప్పుడైతే స్వార్థంగా ఉండి మీకోసం మీరు ఆలోచించి ఎవరిని పట్టించుకోకుండా మీరు మీ ఫ్యామిలీ అనే పాయింట్లో ఎలాగైతే సింగిల్ ఎజెండా అంతే, స్వార్థం నేను నా ఫ్యామిలీ అనే పాయింట్లో మీరు ఉండాలి. అలా ఉన్నప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. సమాజాన్ని నుంచి వచ్చే ఒత్తిడి కూడా ఎదుర్కోగలుగుతారు. ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా కంట్రోల్ చేయాలో అన్నీ కంట్రోల్ చేస్తారు. ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులుంటే ఏది ఉండవు. మెయిన్ మీకు అంతా కూడా ఈ పదిహేను రోజులు ఫైనాన్షియల్ మ్యాటర్స్ చుట్టూ మాట మీరు మీ చెయ్యి పడిపోకుండా మీరు మాట్లాడాలి. మీరు కామై సర్లే చూద్దామని కాంప్రమైజ్ అయ్యి మీరు తప్పు చేయని తప్పు మీరు సారీ చెప్పారు అనుకోండి, మీరు తల వంచాల్సి వస్తుంది. అస్సలు మీరు ధైర్యంగా గట్టిగా నిలబడండి, ఏ ఇబ్బంది ఉండదు. ఉద్యోగం అంటే మీరు పొరపాటు చేయకపోతేనే కాన్ఫిడెన్స్తో ఉండండి. పొరపాటు చేశారనుకోండి కామ్గా ఊరుకోండి, ఆర్గ్యుమెంట్ పెరగకుండా చూసుకోండి, అంతే. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది అన్ని రకాలకు కూడా. ఒక తెలియని మనిషి ఎవరో మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఎలా సపోర్ట్ చేస్తున్నారు మీకు అర్థం కాదు. ఏదైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పుడు టీం వర్క్లో మీరు చేయలేనివన్నీ మిగతా వాళ్ళు షేర్ చేసుకుంటారు. ఎవరో ఒకరు సపోర్ట్ చేసి మీరు పని చేసి పెడుతూ ఉంటారు, బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. మీరు హైబ్రిడ్ వే సిస్టమ్ అయినా, వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా, ఆఫీస్ కంపల్సరీ వెళ్ళాల్సింది ఎలాగైనా కానీ మీకు అంతా బాగుంటుంది. ఎంప్లాయ్మెంట్ ఎంజాయ్ చేస్తారు మీరు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ కప్స్, మీరు గట్టిగా ప్రయత్నం చేయరు, వచ్చిన ఆఫర్లు మీకు నచ్చవు. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసేవాళ్ళకి వచ్చిన ఆఫర్లు నచ్చవు. ఉద్యోగం చేసి కొంతకాలం చేసి మానేసిన వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేయరు. చూద్దాంలే, కొంచెం మార్కెట్ సెట్ అయ్యాక చూసుకుందాం, ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఉద్యోగంలో మార్పులు అనేవి అంత అవకాశం బలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్ కొంచెం చిరాగ్గా ఉంటుంది మీకు. ఈ మధ్యలో ఇంచుమించు ఆరో తారీఖు నుంచి పదకొండో తారీఖు దాకా కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. దేని ప్రయారిటీ ఇవ్వాలి, దేని ప్రయారిటీ ఇవ్వద్దో అర్థం కాదు. మీరు ఉన్నదాంతో తృప్తి పడాలి. మీరు ఓ టార్గెట్ అనుకున్నారు, టూ హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ చేయాలనుకున్నారు, మీరు పెంచాలనుకున్నారు, మీకు వన్ ఫిఫ్టీ పర్సెంటే వచ్చింది బిజినెస్. హండ్రెడ్ పర్సెంట్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వచ్చింది కదా, లేదంటే టూ హండ్రెడ్ అనుకున్నాను నేను, టూ హండ్రెడ్ నాకు రాలేదు అని చెప్పి ఆ ప్రెషర్ పెట్టుకుంటే కాదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉన్న వాళ్ళకి కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, వచ్చిన ఫ్రూట్ మీరు తీసుకోండి. ఇంకా కావాలి ఇంకా కావాలనుకోకుండా వచ్చింది మీరు తీసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఎమోషన్స్ ఎక్కువ పెట్టుకుని ఆ ఎఫెక్ట్ అంతా ఇంట్లో చూపించద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సరిపడిన డబ్బు వస్తూ ఉంటుంది, సరిపోతుంది. ప్రత్యేకమైన ప్రాబ్లమ్స్ ఉంటే ఏమీ ఆర్థికంగా ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Seven of six of wands, పర్వాలేదు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పటికి కూడా నడిపించుకెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందికి ఎడమ చెయ్యి ఎడమ కాలు నొప్పి వచ్చే అవకాశం, పడి దెబ్బలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. తుంటి భాగంలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. మగవాళ్ళకి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా బలపడే అవకాశం వస్తుంది. ఎన్ని సమస్యలు ఎన్ని చిక్కులు ఉన్నప్పటికి కూడా కొంచెం మంచి కాలం మొదలవుతూ ఉంటుంది. మీకు ఆర్థికంగా బలపడే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఊహించిన సహాయాలు, ఊహించిన లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక సపోర్ట్ ఏదో దొరుకుతుంది. ఉద్యోగం నుంచి చిన్న చిన్న చిక్కులు తొలగిపోతాయి, బాగుంటుంది. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. ఫుల్ బిజీ బిజీ ఉంటారు, ఖాళీ ఉండదు. మీ పని, పక్క వాళ్ళ పని, ఇంట్లో పని, బయట పని, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ, ఏదైనా పర్చేజింగ్లో కానీ బిజీగా ఉంటారు. ఎవరైనా ఆడవాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నట్లయితే చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, ఫైనాన్షియల్గా బాగా వస్తుంది. మీరు ఏదైనా స్థలాలు కానీ బంగారం కొనాలనుకుంటే అనువైన కాలము కొనుక్కోవచ్చు. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, చెప్పుకోదగిన మార్పులు అంటే ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. అలాగా కొంతమంది బంధుమిత్రులు రాకపోకల మధ్యలో దాని మూలంగా కొంత ఒత్తిడి, ముఖ్యంగా మగవాళ్ళకి కొంత ఒత్తిడి ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు అంటూ ఏమీ అంత ఏం కనబడట్లేదు. వైవాహిక జీవితంలో సాఫీగా సాగిపోతుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, కొన్ని విషయాల్లో కొంత ఫోర్స్ఫుల్గా చెప్తే తప్ప మీకు ఏ పనులు పూర్తి కావు. వాళ్ళ పని మీరు ఏదైనా సంతానం మీరు చేయాలనుకున్నా కానీ, సంతానాన్ని కంట్రోల్ చేయాలనుకున్నా కానీ, ఏదైనా కానీ కొంత ఫోర్స్ఫుల్గా మీరు చేస్తే తప్ప మీకు ఏదైనా స్మూత్గా సాగదు. విద్యార్థి పిల్లలకి ఏమైనా సూచన ఉందా? ఏం లేదు. కింగ్ ఆఫ్ కప్స్, ఎలాంటి సూచన లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంది? సెవెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, ఇంకో కార్డు తీసుకుని జడ్జిమెంట్కి డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు శక్తికి మించిన కోరికలు కోరద్దు. ఒకేసారి నాలుగైదు పనులు చేయాలనుకోవడం, వాటి వలన కొంత ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా ఈ బిజినెస్లో ఉన్న వాళ్ళకి, పునర్వసు వాళ్ళకి, పుష్యం వాళ్ళకి కొంత డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. ఎందుకంటే శక్తి మించిన కోరికలు కోరడము, శక్తికి మించిన పని చేయాలనుకోవడము, ఎక్కువ ఒత్తిడి తీసుకుని లోడ్ తీసేసుకుని చూద్దాం ఏమవుతుంది చేసేద్దాం ఈ నెలలో అని చెప్పి అలా అనుకుని చేయడము, వీటి మూలంగా కొంత ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది.
పునర్వసు వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదు అనుకుంటారు, అయితే అవుతుంది, లేకపోతే లేదు. పుష్యం వాళ్ళు అవ్వలేదని డిసప్పాయింట్ అవుతూ ఉంటారు, అయిందని తృప్తి పడరు. అందువల్ల కొంత ఎనర్జీగా ఉండండి, ట్రై చేయండి. మీరు ఈ మధ్యలో ఆరు నుంచి పదో తారీఖు దాకా ఎక్కువ ఏదో కూడా ఎమోషనల్గా ఫీల్ అవ్వకుండా ఉంటే మంచిది. ఆశ్లేష వాళ్ళకి బాగుంటుంది, వాస్తవం తెలుస్తుంది, మీ పని మీరు చేసుకుంటారు, సహాయాలు లభిస్తాయి, చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, శివారాధన చేసుకోండి, స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, వరాహస్వామిని ఆరాధన చేయండి, మీ వీలుని బట్టి ఆరాధన చేసుకోండి. కవచాలు చదువుకోవచ్చు, స్తోత్రం పారాయణ చేసుకోవచ్చు. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. కార్తవీర్యార్జున కవచం పారాయణ చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? హీరోఫాంట్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి, గురుచరిత్ర పారాయణ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, బాగుంటుంది. ఫోర్స్ఫుల్గా మీ పనులు చేసుకోవాలి. వ్యాపారం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మిగతా విషయాలు పెద్దగా చెప్పుకునే ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఈ పరిహారం చేసుకోండి. శుభం భూయాత్.